Institute of Technology Gandhinagar నుంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అయితే పడ్డాయి. ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేయొచ్చు. అన్నీ కూడా మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ కింద రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో చాలా జాబ్స్ ఉన్నప్పటికీ కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా మనకి కావాల్సిన జాబ్స్ గురించి మాత్రమే మనం డిస్కస్ చేస్తున్నాం కాబట్టి చివరిదాకా చూడండి, అందరికీ షేర్ చేయండి, సో that వాళ్ళకి హెల్ప్ అవ్వాలి. ఇందులో మనకి అవకాశం ఉన్న జాబ్స్ ఏంటంటే అసిస్టెంట్ స్టాఫ్ నర్స్, కొంతమందికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇంటర్మీడియట్ 10+2 ఉంటే మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. నర్సింగ్ కౌన్సిల్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. సో ఈ విధంగా క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు అప్లై చేసుకోండి. అండ్ మనకు కావాల్సింది ఏంటంటే జూనియర్ అసిస్టెంట్ జాబ్స్. దీనికి 55% మార్కులతో బ్యాచెస్ డిగ్రీ ఉంటే చాలు, మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ అప్ టు 27 ఇచ్చారు. వేకెన్సీస్ కూడా బాగానే ఉన్నాయి. అప్ టు 11 వేకెన్సీస్ ఉన్నాయి. జనరల్ వాళ్ళకి, ఓబీసీ, ఎస్సీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ మనకు జూనియర్ అకౌంట్స్ అసిస్టెంట్. ఇందులో టోటల్ 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. బ్యాచెస్ డిగ్రీ ఉండాలి, 55% ఆఫ్ మార్క్స్, మినిమం ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు 2 ఇయర్స్ పాటు ఉంటే కనుక మీరు అప్లై చేయొచ్చు. టోటల్ 4 వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే మనకు జూనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్ సంబంధించి బీఈ బీటెక్ క్వాలిఫికేషన్ ఉండాలి, మినిమం 55% మార్క్స్ అయితే కావాలని చెప్పి చెప్తున్నారు. 3 ఇయర్స్ డిప్లొమా చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు. అప్ టు 27 ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే కనుక 55% మార్కులు కంపల్సరీ మీకు అయితే ఉండాలి. బీఈ బీటెక్ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు కానీ డిప్లొమా చేసి మీరు అప్లై చేద్దామంటే మాత్రం ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు, చూసుకోండి. మీకున్న క్వాలిఫికేషన్ ఆధారంగా ఈ జాబ్స్కి అయితే మీరు అప్లై చేయొచ్చు. వీటికి అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో మీరు సబ్మిట్ చేయాలి. Official website link description comment సెక్షన్లో ఉంటుంది. మరి వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి అక్టోబర్ 15 నుంచి లాస్ట్ డేట్ 17th of November 2025 వరకు కూడా మీరు అప్లికేషన్స్ ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. No application fees, free of cost మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోండి. ఎలాంటి అప్లై ఫీ లేదు కాబట్టి హ్యాపీగా మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఒక 5 మినిట్స్ కేటాయించి అప్లికేషన్స్ పెట్టుకోండి. వీటి లింక్స్ డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. Thank you.